అక్కడికి వెళ్ళి పూజ చేస్తే తప్పకుండా ఆ వంద్యాది దోషాలు తొలగిపోతాయి. ఐదు రకాల వంద్యా దోషాలు ఆయుర్వేద శాస్త్రం బాగా స్పష్టంగా చెప్పింది. కాకవంధ్యత్వము, కారణవంధ్యత్వము, కర్మవంధ్యత్వము, జన్మవంధ్యత్వము, మృతవంధ్యత్వము. ఇట్లా ఈ జన్మవంధ్యత్వం అంటే గర్భసంచి చిన్నదిగా అయిపోయి సంతానం లేనటువంటి వారికి కూడా ఆ క్షేత్రానికి వెళితే ఆ ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో గర్భసంచి ఎక్స్పాండ్ అవ్వడం, సంతానం కలిగే అర్హతలు పెరగడం జరుగుతాయి. అట్లాగే మగవాళ్ళకి ఆ యొక్క శుక్రకణ వృద్ధి జరుగుతుందని ఒక బలీయమైనటువంటి నమ్మకం ఈ రోజు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. అక్కడ చేసేటువంటి పూజలు అవి అమ్మవారు చాలా పవిత్రమైనవి. ఏదో ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా అక్కడ అమ్మవారి దగ్గర ఏదో చాలా నాస్టీగా చెప్తున్నారు, చాలా తప్పండి. ఆ అలా చెప్పడం అనేది ధర్మబద్ధం కాదు. దంపతులు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసి తమ యొక్క ఈప్సితం కోరికని చెప్పడం మాత్రం ఖచ్చితమైనటువంటి విధానమే. అంతకు మించి ఇంకా వేరుగా చెప్పడం మాత్రం చాలా తప్పు, అలా చెప్పకూడదండి. రెండవది, ఈ మీరు అడిగారు ఈ వేణుస్వామి గురించి నేను నేను ఒక వీడియో చేశానండి గతంలో, ఇప్పుడు అది అసందర్భమైనా చెప్తున్నాను. ఒక వీడియో చేశాను, ఆయన జాతకం ఏంటని నన్ను అడిగితే నేను ఒక వీడియో చెప్పాను, నీకు రానున్న టైము చాలా ఇబ్బందికరమైంది అని చెప్తూ మనిషికి మరణంతో సమానమైనటువంటి శిక్ష నీకు పడుతుంది అని. వారు దానికి వారు ఏదో ట్యాగ్ లైన్ పెట్టి వేణుస్వామి మరణం ఎప్పుడని పెట్టారు. వెంటనే ఈయన మా ఆఫీస్కు ఫోన్ చేసి చాలా మా యొక్క ఉంటారు కదా పాపం, ఎవరో మన దగ్గర ఉంటారు పాపం పనిచేస్తూ, వాళ్ళని చాలా అసభ్యంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తే మా వాళ్ళు ఆయనకి చాలా చక్కగా నీకు మాట్లాడే అర్హతే లేదు ఆయన గురించి, ఆయన చెప్పిన వీడియో నువ్వు స్పష్టంగా చూస్తే నీకు అర్థమవుతుందని కూడా చెప్పారు.
Okay ఓకే
ఇక్కడ అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్ అమ్మ, అందులో అనుమానం అయితే లేదు. ఇది అష్టాదశ శక్తి పీఠాల్లో కామాఖ్య పీఠం అనేది యోని విశేషం.
okay
అమ్మవారి యొక్క చరిత్ర ప్రకారం చూసినట్టయితే ఆ దక్షయజ్ఞం జరిగినప్పుడు పార్వతీదేవికి ముందు ఉన్నటువంటి సతీదేవి అల ఏదైతే అవతారం ఉందో ఆమె యోగాగ్నిలో పడి దక్షయజ్ఞంలో ఆ యోగాగ్నిలో ఆత్మత్యాగం చేసింది.
అవును
పార్థివ శరీరం అంటే ఇప్పుడు మనం ఫిజికల్ బాడీ అక్కడ వదిలేసింది ఆమె.
అవును
ఆ ఫిజికల్ బాడీని పైన వేసుకొని ఈశ్వరుడు భుజం మీద వేసుకొని పిచ్చివాడైపోయి తిరుగుతుంటే బ్రహ్మ ఇంద్రాది దేవతలు వెళ్ళి విష్ణువును ప్రార్థిస్తే ఆయన చక్రాయుధంతో ఆ విష్ణువు ఈ శివుణ్ణి మాయలోంచి తప్పిద్దామని అమ్మవారి యొక్క దేహాన్ని పద్దెనిమిది ఖండాలుగా ఆ దాన్ని ఛేదనం చేయడం జరిగింది.
అవును
ఆ పద్దెనిమిది ఖండాలు పద్దెనిమిది ప్రదేశాల్లో పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. మనకి మన భాగ్యవశమున ఆంధ్రప్రదేశ్లో మనకి మూడు శక్తి పీఠాలు ఉన్నాయండి.
ఓకే.
ఒకటి మనకి పురుహూతిక అమ్మవారు పిఠాపురం, రెండవది అలంపూర్ జోగులాంబ, మూడు భ్రమరాంబిక. ఈ మూడు కూడా మనకు అదృష్టం ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు తెలంగాణ అయితే తెలంగాణ ఒకటి ఉంది. మొత్తం మీద ఈ మూడు క్షేత్రాలు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి ద్వాదశ జ్యోతిర్లింగంతో కలిసినటువంటి ఈ యొక్క శ్రీశైలం.
అవును
ఇటువంటి మంచి విషయాలు ఆ క్షేత్రంలో ఉన్న విషయాలు చెప్పాలి కానీ అక్కడికి వెళ్ళి మీరు దాంపత్యం చేసి స్నానం లేకుండా అట్లాగే వెళ్ళిపోయి అమ్మవారిని దర్శించాలి ఏంటండి ఇదంతా నాస్టీ.
అవును. అండ్ శ్రీనివాసమూర్తి గారు, ఎస్ అవును,
అక్కడ అమ్మవారికి మాంసం బలి. వాస్తవంగా ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పాలండి, ఎందుకంటే ప్రజలందరూ తెలుసుకోవాలి.
ఎస్ తప్పకుండా తెలియచేద్దామండి.
ఇక్కడ అమ్మవారికి ఆ
శ్రీనివాసమూర్తి గారితో కూడా ఒకసారి మాట్లాడదాం మనము. అంటే దేవీ శక్తి.
రైట్.